నమస్కారము. ఈరోజు మనం కొన్ని Health tips విందాము. గ్రీన్ టీలో యాంటీ ఆక్సిడెంట్స్, పాలీఫినాల్స్ పుష్కలంగా ఉంటాయి. రోజు గ్రీన్ టీ తాగటం వల్ల శరీరంలోని చెడు కొలెస్ట్రాల్ తగ్గి మంచి కొలెస్ట్రాల్ పెరుగుతుంది. దీనివలన హార్ట్ అటాక్, హార్ట్ స్ట్రోక్ వచ్చే అవకాశం తగ్గుతుంది. పోషకాలకు పవర్ హౌస్ లాంటిది టమోటా. దీనిలో విటమిన్లు, పోషకాలు, యాంటీ ఆక్సిడెంట్ పుష్కలంగా ఉంటాయి. టమోటా గింజలో కావలసినంత పీచు పదార్థం ఉంటుంది. ఇది చెడు కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గిస్తుంది. టమోటాను జ్యూస్ చేసుకొని తాగడం ద్వారా ఈ ప్రయోజనాలన్నింటినీ మనం పొందవచ్చు. రోజు ఒక గ్లాస్ ఆరెంజ్ జ్యూస్ తాగటం వల్ల చెడు కొలెస్ట్రాల్ స్థాయిలు తగ్గుతాయి. ఆరెంజ్లో విటమిన్ సి, ఫోలేట్తో పాటు ఫ్లేవనాయిడ్స్ గుణాలు పుష్కలంగా ఉంటాయి. రెగ్యులర్గా జ్యూస్ తాగటం వల్ల శరీరంలో రోగ నిరోధక శక్తి కూడా పెరుగుతుంది. సోయా మిల్క్లో ప్రోటీన్స్, విటమిన్స్, ఇతర పోషకాలు ఉంటాయి. సోయా మిల్క్ తాగటం వల్ల ఒబిసిటీ ముప్పు తప్పటంతో పాటు చెడు కొలెస్ట్రాల్ కూడా తగ్గుతుంది.